Pakistan terrorism! Pakistan terrorism! Pakistan
Bharat మాతాకి, భారత్ మాతాకి. ఇటువంటి మంచి కార్యక్రమాన్ని మన గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ ఆపరేషన్ సింధూర్ కార్యక్రమం ర్యాలీ చేస్తున్నారు. మరి ఇంత వర్షంలో కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. అదే భారతదేశ గొప్పతనము, ఐక్యత. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని చాలా విజయవంతంగా చేస్తున్నారు. వారికి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. మరి గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం చాలా చక్కగా జరుగుతుంది. అదేవిధంగా పెద్దలందరూ కూడా ఇక్కడ ముస్లిం, హిందూ, క్రిస్టియన్ అనే భేదభావం లేకుండా, పార్టీ ప్రాంత భేదం లేకుండా, అదేవిధంగా మతాలు, కులాలకు అతీతంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. కార్యక్రమాన్ని ఇంత బాగా జరిపిస్తున్నందుకు ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఒక్క రెండు మాటలు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వహిస్తున్నటువంటి గౌస్ గారు, వారు కూడా, అదేవిధంగా పాస్టర్ గారు, వీరందరూ కూడా మరి ఇంత వాతావరణం అనుకూలంగా లేనప్పటికీ కూడా ఆపరేషన్ సింధూర్ ర్యాలీ చాలా ఘనంగా, చాలా సక్సెస్ఫుల్గా చేస్తున్నారు. పాస్టర్ ఎన్ఎస్ గారు మరి రండి. అక్కడ తీసుకెళ్ళడం కోసం. ఈయన భారత కార్గిల్లో యుద్ధం చేసి విజయాన్ని సాధించిన వారిలో ఈయన ఒకరు. ఆ ఆర్మీకి, ఎక్స్ ఆర్మీ గోవిందరాజులు గారికి మన గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా మరి జమాల్ ఖాన్ గారు, ఎమ్మెల్యే గారు, మరి పాస్టర్ గారు, మరి ఎక్స్ ఎమ్మెల్యే గారు అందరూ కూడా ఇక్కడ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ కలిపి ఈ యొక్క సన్మానం చేస్తున్నారండి. ఇది భారతదేశం యొక్క గొప్పతనం. హిందువు, ముస్లిం, క్రిస్టియన్ అందరూ అన్ని మతాలు, అన్ని కులాలు సమానమైన నిదానంతో ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నారు.
ప్రతి తల్లి కూడా ప్రతి ఇంటి నుంచి ఒక సైనికులను తయారు చేయాలని, దేశ సరిహద్దుల్లో దేశాన్ని కాపాడుకునే బాధ్యత మన దేశంలో ప్రతి తల్లి కూడా ముఖ్యమైన పాత్ర పోషించాలని సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయిన సందర్భంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మోడీ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ, మన దేశానికి ఎప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు ఇట్లాగే చిత్తశుద్ధితో ఉండాలని, దేశమంతా అన్నదమ్ముల్లాగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అని తేడా లేకుండా అందరం బాయ్ బాయ్ అనుకుంటూ కలిసిమెలిసి ఉండాలని, రాబోయే రోజుల్లో మన యొక్క దేశభక్తిని కూడా ఇట్లాగే ప్రదర్శించాలని ఈ యొక్క మన పరిధిలో ఉన్నటువంటి రంపచోడవరం నియోజక ప్రజలకి, మన దేశ ప్రజలకి, మన రాష్ట్ర ప్రజలు అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి మీరందరూ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా వచ్చినందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. జై హింద్, జై భారత్, జై భారత్, భారత్ మాతా కీ, భారత్ మాతా key.
Please subscribe my channel, share and subscribe. WhatsApp my link to friends and family members. Thanks for watching Journalist TV 369.